బలరాం ఫ్యామిలీ మొత్తం డైనింగ్ హాల్లో భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు బలరాం అంటాడు తన భార్య శారదతో, మన కోడలు చదువుకుంది కదా, ఈ లెక్కల వ్యవహారాలన్నీ మన కోడలకు అప్పచెప్ప శారద అని అంటది. సరే అండి అంటది శారద. వెంటనే శాంభవి అంటది, ఎందుకు భువన ఉంది కదా, భువన చూసుకుంటుంది అన్నయ్య అంటే, ఏంటి ఈ భువన మొన్న చూశాను కదా తన లెక్కలు, అవేం అక్కర్లేదు, వంట పని నేర్చుకోమను అని అంటాడు బలరాం. ఈలోపు శక్తి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఈ చరణ్ గాడు ఏంటో ఇంటి పట్టు పట్టకుండా అలాగ గాలి తిరుగులు తిరుగుతున్నాడు, ఈయనేమోనేమో ఈ చరణ్ నమ్ముకొని మా ఆయన్నేమో ఊరు పంపించాను ఈయన్ని, ఎలాగా ఇప్పుడు ఈ లెక్కలన్నీ భానుకు అప్పచెప్తాడంట భానుమతికి. ఈ భానుమతి చాలా తెలివైన పిల్ల, మొన్ననే భానుమతి వాళ్ళ కొడుకు చేసిన చాలా తప్పులు లెక్కలు చూస్తున్నారు అత్తయ్య, మొత్తం ఇవన్నీ సరి చేసుకోమని విషయాలు తెలిస్తే మావయ్య గారు బాధపడతారు అని వార్నింగ్ ఇచ్చినట్టు వార్నింగ్లు కట్ట ఇవ్వటం అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అయ్యి బాబోయ్, ఇప్పుడు ఈ లెక్కలు కానీ భానుమతి చూస్తే ఆ లెక్కల్లో బొక్కలన్నీ బయటపడతాయి, ఇప్పుడు ఆ బొక్కలన్నీ కూడా ఈ చరణే చేశాడని అని మళ్ళీ చరణ్ మీద తప్పుడు అభిప్రాయం వచ్చేద్ది బలరాంకి. ఇప్పుడు ఏమో నా మంత్రి గారు కూతుర్ని పెళ్లి కుదుర్చుకున్నాం, ఇప్పుడు వీడి పనులు కానీ బయటపడితే మంత్రి గారి సంబంధం తప్పిపోద్ది, లేదు ఎలాగైనా ఇది భాను చేతికి వెళ్లకుండా చూడాలి ఈ లెక్కల వ్యవహారం అని అనుకుంటూ ఉంటుంది శక్తి. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని అంటాడు బలరాం. ఏమీ లేదు బావగారు అంటది. కట్ చేస్తే కోటి కోటి అలా ఆవిడ ప్రమీళ మొత్తం బియ్యం బస్తాలు మొత్తం కిరాణా సామాను అంతా పట్టుకుని అరుగు మీద పెడతారు. ఈ లోపు వస్తాడు పార్థు. ఏంటి అత్తయ్య ఎక్కడికి బయలుదేరారు అని అంటే, ఇంకేముంది బాబు, మీరు పెట్టించారు కదా హోటల్కి బయలుదేరాం, ఎందుకంటే నిన్న ఒక అతను వచ్చి బిర్యానీ తిన్నాడు, బిర్యానీ చాలా బాగుంది, మాకు ఒక కొంత బిర్యానీ చేసి పెట్టు, మా ఇంట్లో ఫంక్షన్ ఉందని పెద్ద ఆర్డర్ ఇచ్చారు, అడ్వాన్స్ కూడా ఇచ్చారు, అందుకే వెళ్తున్నాము అని అంటే, సరే మీ పుణ్యమాని మేము ఈ వర్క్ చేసుకుంటున్నాం బాబు. ప్రమీళ అంటదనమాట, నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేం, మేము రాత్రి పగలు కూడా రెక్కలు ముక్కలు చేసుకుంటే కానీ డబ్బులు సరిపడేగా వచ్చేవి కాదు, ఇప్పుడు ఈ వంట చేస్తుంటే ఈ హోటల్ అమ్ముతుంటే చాలా చేతి నిండా డబ్బులు వస్తున్నాయి, నాకు మంచి పేరు కూడా వస్తుంది, నా వంటకి గుర్తింపు కూడా వస్తుంది బాబు, ఇదంతా నీ వల్లే అంటే లేదు మీ కష్టం, సరే మా ఆవిడ భానుమతి పేరున పెట్టాను ఆ హోటల్, ఇంకా నువ్వు 10 బ్రాంచులు ఏర్పాటు చేసేటట్టు చూడు మామయ్య అని అంటాడు పార్థు. సరే మేము రేపు వెళ్తున్నాము అని అంటాడు. సరే మేము తొందరగా హోటల్ నుంచి వచ్చేస్తాం బాబు అని చెప్పేసి అంటారు. కట్ చేస్తే భానుమతి ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ ఆడపడుచు తెచ్చిన పసుపు కుంకాలన్నీ పైకి ఇసిరేస్తాడు కదా పార్థు, దాని గురించి బాధపడుతూ ఉంటుంది. ఈలోపు పార్థు వస్తాడు. ఏంటి జీప, ఏంటి బసమ్మాయి, ఏంటి అలా ఉన్నావు అని అంటే మాట్లాడదు, బుగ్గమూత పెడుతుంది. ఏంటి నా మీద కోపం వచ్చిందా, ఏంటి ఏంటో చెప్పు అని పార్థు అడుగుతాడు. అడిగినా కూడా చెప్పదు. చెప్పకపోతే వెంటనే ఫోన్ తీసుకుని వాళ్ళ అత్తగారితో మాట్లాడుతున్నట్టు యాక్ట్ చేస్తాడు పార్థు. అత్తయ్య మేము వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను అంటే మీ అమ్మాయి ఏం చేస్తుందో నాకు తెలియదు అత్తయ్య, నేనైతే వెళ్ళిపోతున్నాను. సరే మీ అమ్మాయిని ఉంచేనా, ఉంచేస్తానైతే, నేను ఒక్కడనే వెళ్ళిపోతున్నాను అని మాట్లాడుతుంటాడు. ఈలోపు వెంటనే ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగితే, ఏం మీ అమ్మాయి మాట్లాడుతుంది, నిన్ను ఇక్కడ వదిలేసి నన్ను ఒంటరిగా వెళ్ళిపోమని చెప్పింది అని అంటే వెంటనే వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా జీపబ్బాయితో అలా చెప్పు, నన్ను ఇక్కడ వదిలేసి తీసుకెళ్ళిపోమన్నావు అంటే, నేను అలా ఏం చెప్పలేదే, నిన్ను ఆట పట్టిస్తున్నారేమో అల్లుడి గారు అని చెప్తుంది. అప్పుడు జీపబ్బాయి నీ పని చెప్తానంటాడు. ఈలోపు నారింజ మిఠాయి ఇస్తాడనమాట. దానికి కూల్ అయిపోద్ది అనమాట. సరే పద రేపు పొద్దున్న మనం వెళ్ళిపోదాం, నీ బట్టలు నా బట్టలు సర్దే అంటే, లేదు రేపు గుడికి వెళ్దాము జీపబ్బాయి అంటే సరే అంటారు. తర్వాత గుడికి వెళ్తారనమాట. గుడి దర్శనం చేసుకుని వచ్చేస్తారు. వచ్చేసినప్పటికి అక్కడ ఒక పెద్ద ఆవిడ పడిపోద్ది. పెద్ద ఆవిడ పడిపోతే అప్పుడు గబగబా అందరూ వచ్చి అయ్యో పెద్ద ఆవిడ పడిపోయిందని అన్నప్పటికీ ఇలా చూస్తున్నప్పుడు ఆవిడ చచ్చిపోయింది అనుకుంటారు. ఈ లోపు అక్కడికి పార్థుని అలాగే భాను వస్తారు. వచ్చి వెంటనే భానుమతి పక్క తప్పుకో అన్నా అని చెప్పి గబగబా ఇలా గుండ్ల మీద ఇలా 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 నొక్కుతూ ఉంటుంది అనమాట. ఇదేంటి ఈవిడ డాక్టర్లా చేస్తుంది, ఈవిడ ఏమన్నా డాక్టరా అనేసి అనుకుంటుంటారు అక్కడికి వచ్చిన వాళ్ళు. ఈలో పార్థు ఏంటి భానుమతి ఇలా డాక్టర్లా బిహేవ్ చేస్తుంది ఏంటి అనేసి అనుకుంటుంటాడు. ఈ లోపు ఇలా కొట్టగా కొట్టగా ఆవిడకి స్పృహ వచ్చేది. స్పృహ వచ్చేసింది. కొన్ని మంచినీళ్ళు ఇయ్యి అని చెప్పి మంచినీళ్ళు అయ్యి తాగించి ఆ పేషెంట్కి వెంటనే ఆటో తీసుకొచ్చి హాస్పిటల్ పంపేస్తుంది భానుమతి పార్థు. అప్పుడు అనుకుంటారనమాట, ఏంటి అసలు భానుమతి ఏంటి ఇలాగ చచ్చిపోయిన ఆవిడ బతికించింది అని మనసులో అనుకుంటాడు పార్థు. ఒక ఎంత సంతోషం కూడా పడతాడనమాట. కట్ చేస్తే బయట పార్థు వాళ్ళ అత్తగారు మామగారు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ లోపు జీపబ్బాయి వచ్చేస్తాడు. అప్పుడు వెంటనే వచ్చేసాడు బావ అక్క వచ్చేసారు అంటది భానుమతి చెల్లెలు. ఈ లోపు ఏంటి బాబు ఎక్కడికి వెళ్ళారు అని అంటే, ఇలా గుడికి వెళ్ళాము, చాలా లేట్ అయిందంటే అక్కడ ఒక పెద్దావిడ పడిపోయింది, పెద్దావిడ పడిపోతే మీ అమ్మాయే బతికించింది ఒక దేవతల అనేసి అంటాడు. ఏంటి బతికించడం ఏంటి అని అంటే, అవునమ్మా దాన్ని అలాగా పడిపోయినప్పుడు గుండెపోటు వచ్చి పడిపోయినప్పుడు నేను సిపిఆర్ చేశానంట. సిపిఆర్ అంటే తెలుగులో చెప్పు బసమ్మాయి అంటాడు పార్థు. అప్పుడు చెప్తుంది, అంటే హృదయ స్పందన ఆగిపోయినప్పుడు మనం ఎక్కువగా గుండెల మీద గట్టిగా పుషప్ చేస్తే, గట్టిగా నొక్కితే వాళ్ళకి గుండె పనిచేసి అప్పుడు ఊపిరి వచ్చి స్పృహలోకి వస్తారు జీపబ్బాయి అంటే, అబ్బా నువ్వేంటి నిజంగా డాక్టర్లాగే బిహేవ్ చేసావు అని చెప్పేసి ఓ అంటూ ఉంటాడు అనమాట. ఇలా అంతా సంతోషం పడతారు. అప్పుడు వెంటనే అనుకుంటుంది అనమాట భానుమతి, అబ్బా నన్ను ఏంటి ఈయన డాక్టర్ చదవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసేటట్టున్నాడు, పచ్చ జెండా ఊపేసేటట్టే ఉన్నాడని సంతోషపడుతూ ఉంటుంది. ఈ లోపు అక్కడికి పోస్ట్ మ్యాన్ వస్తాడు. పోస్ట్ అప్పుడు వెంటనే పోస్ట్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటుంది భానుమతి వాళ్ళ చెల్లి. అమ్మ ఎవరికి వచ్చిందే అని అడుగుతుంది వాళ్ళ బామ్మ. అంటే ఇది బావకు వచ్చింది అమ్మ అని అంటే, ఏంటి నాకా అని చెప్పి జీపమ్మాయి చదువు, బసమ్మాయి చదువు అంటే అప్పుడు చదువు గట్టిగా చదువు పైకి చదువు అంటే అప్పుడు చెప్తుంది అనమాట, నీకు నువ్వు మీ నాన్న జైలుకి వెళ్ళడానికి ఆ స్టేషన్ ఫోన్ చేసిన అమ్మాయి వివరాలు తెలిసింది, అది ఎవరో కాదు మీకు దగ్గరలోనే ఉంది ఇట్లు అని ఉంటుంది. అంటే ఇంకా అలా షాక్ అయిపోతారు ఫ్యామిలీ అంతా టెన్షన్ పడిపోయి ఎవరా అని అనుకుంటూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.